ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రుద్రాని అనామికకి ఫోన్ చేస్తుంది. ఆంటీ, ఆ కావ్యకి చాలా పొగర ఉంది. రాజ్ తనని చీకొడుతున్నా ఆ కంపెనీని ఆ ఇంటిని బాగు చేయాలని కంకణం కట్టుకుంది. మా కంపెనీకి డిజైనర్గా రమ్మని తనని బ్రతిమిలాడినా, ఎంత పెద్ద శాలరీ ఆఫర్ చేసినా నన్ను చెంపదెబ్బ కొట్టి మరీ తను వెళ్ళిపోయింది అని అంటుంది అనామిక. కావ్య గురించి నీకు మొత్తం తెలుసు కదా అనామిక. రాజ్ని తనని శాశ్వతంగా దూరం చేసినట్టే అనుకున్నాము, కానీ కావ్యకింకా రాజ్పై ప్రేమ ఉంది. అలాగే కంపెనీని కాపాడుకోవాలన్న ఆశ ఉంది. అత్తారింటిని సంతోషంగా ఉంచాలన్న కోరిక ఉంది. ఈ మూడు కోరికలు కావ్యకి ఉండడం వల్ల ఖచ్చితంగా తన భర్త తనకి దూరమైనా సరే తన ఇంటిని, తన కంపెనీని, తన భర్తని బాగు చేయాలనుకుంటుంది. అప్పుడు కావ్యని ఎలా దెబ్బ కొట్టాలి అని అంటుంది రుద్రాని. అదే ఆంటీ, సామంత్ ఖచ్చితంగా కావ్య మన ఆఫీస్కి రావాలని పంతం పట్టి కూర్చున్నాడు. కావ్య లేకపోతే మా కంపెనీ దిగజారిపోతుంది, ఇప్పుడు ఎలా అని అంటుంది అనామిక. అలా అయితే శాశ్వతంగా రాజుని కావ్యకి దూరం చేయాలి అని అంటుంది రుద్రాని. అంటే పైకి లేపేయడమేనా అని అంటుంది అనామిక. ఇంతలో సామంత్ వస్తాడు. ఏంటి అనామిక, రాజుని చంపేయాలని ప్లాన్ వేశావా అని అంటారు. అంటే బేబీ, ఇప్పుడు మనకి అడ్డుగా ఉన్నది రాజే. రాజుని లేపేస్తే ఖచ్చితంగా ఆ ఇంటి మూలస్తంభమే కూలిపోతుంది. ఇక కావ్య మనిషిగా బ్రతికున్న శవంలాగే ఉంటుంది. ఇక ఆ కంపెనీని బాగు చేసేవారు ఎవరూ ఉండరు. అప్పుడు మనదే కదా నెంబర్ వన్ కంపెనీ అని అంటుంది అనామిక. ఇక ఇంతలో రుద్రాని అంటుంది, అనామిక, నిజం చెప్పాలంటే ఇలాంటి ప్లాను ఎప్పటి నుండో వెయ్యాలనుంది, కానీ నాకు సరైన సపోర్ట్ లేదు. నిజం చెప్పాలి అంటే రాజుని చంపేస్తేనే మన ఉనికిని మనం కాపాడుకోగలుగుతాము. అందుకే రాజుని చంపేయండి అని అంటుంది రుద్రాని. అలా అయితే ఈ వారం రోజులు తనపై మేము కన్ను వేస్తాము. ఈ వారం రోజుల్లో మేము ఎక్కడికైనా వెళ్ళినట్టు ప్లాన్ వేసి ఇక్కడి వారితో రాజుని పైకి లేపేస్తాము. మే ఆ జాగ్రత్త మేము చూసుకోవాలి కదా ఆంటీ అని అంటుంది. నిజమే అనామిక, కరెక్ట్గా మీరు ఇక్కడ లేనప్పుడే రాజ్ చనిపోవాలి, అప్పుడే అప్పుడే మీ మీద అనుమానం రాదు అని అంటుంది రుద్రాని. కరెక్ట్గా స్వప్న అదంతా వినేస్తుంది. అమ్మో, మా అత్త ఇంత ఘోరానికి పాల్పడుతుందా? అంటే రాజుని చంపాలనుకుంటుంది. మా అత్త గురించి ఇంట్లో వాళ్ళందరికీ చెప్తే ఖచ్చితంగా నమ్ముతారో నమ్మరో గాని నన్ను కూడా ఇంటి నుండి బయటికి వెళ్ళేలా ప్లాన్ చేస్తుంది. లేదు లేదు, మా అత్త ప్లాను తిప్పికొట్టాలి. అయినా ఇప్పటిదాకా ఏదో ఇంట్లో గొడవలు పెడుతుందేమోనని అనుకున్నాను, కానీ మా అత్త రాజునే చంపాలని నిర్ణయానికి వస్తుందా? కావిని రాజుని విడగొట్టింది మా అత్తే. నా అనుమానం నిజమే. ఈ విషయం కావికి చెప్పాలి. తను పంతం కొద్దీ ఈ ఇంటికి రాకుండా రాజుకి దూరం అవుతుంది. ఈ విషయం చెప్పైనా సరే కావ్య ఖచ్చితంగా ఇంటికి రప్పించాలి. రాజుని జాగ్రత్తగా చూసుకోవాలి. కంపెనీని కాపాడుకోవాలి. అర్జెంటుగా కావ్యకి ఈ విషయం చెప్పాలి అని చెప్పి ఇక స్వప్న కావ్యకి ఫోన్ చేస్తుంది. కావ్య ఫోన్ లిఫ్ట్ చేసి, అక్క నాకేదైనా ఆయన గురించి చెప్పాలనుకుంటున్నావా అని అంటుంది. ఓసై పిచ్చి మొఖమా, చెప్పాలనుకోవడం కాదే, నిజం చెప్పాలంటే నిన్ను రాజుని విడదీసింది మా అత్తే. ఇప్పుడు రాజు ప్రాణాలను కూడా తీయాలనుకుంటుంది అనగానే, అక్క ఏం మాట్లాడుతున్నావు అనగానే, నీకింకా అర్థం కాలేదా? వాళ్ళేదో ప్లాన్ చేసి అనామిక అలాగే మా అత్త నువ్వు అవార్డు తీసుకునేలా చేశారు. అందుకే రాజ్కి నీకు విపరీతమైన కోపం వచ్చేటట్టు చేశారు. ఇప్పుడు రాజ్ నీ పేరు ఎత్తితేనే అగ్గిలం మీద గుగ్గిలంగా ఉన్నాడు. అలాంటప్పుడు మీ ఇద్దరూ ఒకటి ఎవరు? రాజుని దెబ్బతీయాలి, అలాగే తన కొడుకుని ఇంటి వారసుని చెయ్యాలి అని అనుకుంటుంది మా అత్త. ఇక ఆ అనామికకి పనిపాట ఉండదు కదా. మన కుటుంబం ఎక్కడ ఉన్నా తను మాత్రం మన కుటుంబంపై కక్ష కట్టింది. అందుకే వీళ్ళిద్దరూ చేతులు కలిపారు. వీళ్ళిద్దరూ రహస్యంగా ఫోనుల్లో మాట్లాడుకుంటున్నారు. చూడు కావ్య, ఎన్నో కష్టాలు పడ్డావు, కానీ రాజు విషయంలో నువ్వు ఒక మెట్టు కిందికి దిగితే బాగుంటుందని అనుకుంటున్నాను. అందుకే నువ్వు మీ అత్తవారింటికి వచ్చేసేవే. నీ వెనకాల అమ్మమ్మ, తాతయ్య, సుభాష్ అంకుల్, ప్రకాష్ అంకుల్, అలాగే మీ అత్తగారు అందరూ నీకు సపోర్టుగా ఉన్నారు. రాజుని కనీసం నిన్ను పల్లెత్తు మాట కూడా అననివ్వరు. వచ్చే కావ్య అని అంటుంది. అక్క, నువ్వు మీ అత్తగారి రుద్రానితో జాగ్రత్తగా ఉండక్కా చాలు అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది కావ్య. తెల్లగా తెల్లవారుతుంది. ఇక కావ్య బొమ్మలకి రంగులు వేస్తూ ఉంటుంది. కనకం కృష్ణమూర్తి బాధపడుతూ ఉంటారు. అమ్మ కావ్య, నీ కాళ్లపై నువ్వు నిలబడాలనుకున్నావు, కానీ ఆ అనామిక నీపై కక్ష కట్టింది. అల్లుడు గారికి నీపై నమ్మకం కోల్పోయేటట్టు చేసింది. మళ్ళీ నువ్వు మా ఇంట్లో బొమ్మలు చేస్తున్నావు. మంచివారికి దేవుడు కష్టాలు పెడతారని అంటూ ఉంటే ఏంటో అనుకున్నాను, నిన్ను చూస్తుంటే అనిపిస్తుంది అనగానే, అమ్మా ఇకపై నా గురించి మీరు బాధపడద్దు. అత్తవారింటికి వెళ్తానన్నా ఆశ కూడా పెట్టుకోవద్దు. నిన్న మా అత్తగారిని కలిశాను. అక్కడ ఏం జరిగింది అన్నది మీరు అడగలేదు, నేను చెప్పలేదు. కానీ మాకు ఒక అన్నయ్యో తమ్ముడో ఉండేవాడు. తన్ని భగవంతుడు తీసుకువెళ్ళిపోయాడని ఎప్పుడూ బాధపడుతూ ఉంటావు. కానీ నేనే కొడుకు కూతురుగా మీ ఇంట్లో శాశ్వతంగా ఉండాలని ఆ దేవుడు అలా చేశాడేమో అనగానే, అమ్మ కావ్య అలా అంటావేంటి? తగువులు వస్తాయి, భార్యాభర్తలన్నాక విడిపోవాలని అనుకోరు. అల్లుడుగారి మొండిఘటం అలాగే నీకోసం తప్పుగా అనుకుంటున్నారు. అది నిజం కాదని తెలిస్తే అల్లుడుగారు మన ఇంటికి పరుగు పరుగున వస్తారు అని అంటారు కనకం. అమ్మా, వచ్చే అవకాశం లేదు. మీ అల్లుడుగారు శాశ్వతంగా నాకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నారు. నాకంటే అందగత్తె, నాకంటే డీజే మంచి డిజైనర్, నాకంటే మంచి కోడలు ఆ ఇంటికి తీసుకుని వచ్చి నాకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నారు. ఇది మీ అల్లుడు గారు అనుకుంటున్న మనసులో మాట అని అంటుంది. ఒక్కసారిగా కనకం కృష్ణమూర్తి బాధపడతారు. బాధపడద్దమ్మా, ఎందుకంటే ఏది మనం అనుకున్నట్టు జరగదు. ఏమో నేను తనకి అన్యాయం చేశానని తనకు నచ్చిన అమ్మాయిని తను చేసుకుంటారేమో. నేను దానిలో కూడా వద్దంటం లేదు, వాళ్ళకి నచ్చినట్టే వాళ్ళు చేసుకోనివ్వండి అని అంటుంది కావ్య. అంటే అల్లుడు గారు నీకు విడాకులు ఇస్తానన్నారా అని అంటుంది. అమ్మా, మగవారు కదా, వాళ్ళకి నచ్చకపోతే ఖచ్చితంగా భార్యకి విడాకులు ఇస్తారు. అలా అని భర్తలు మంచివారని కాదు, భార్యని అర్థం చేసుకోకపోతే ఏ భర్తకైనా భార్య చెడుగానే అనిపిస్తుంది. కానీ ఒకటి మాత్రం నిజం, నేనంటే తన మనసులో లేనప్పుడు విడాకులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఒకటే అని నేను నమ్ముతాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఇది ఇలా ఉండగా రాజ్ ఆఫీస్కి వెళ్తూ హాల్లోకి ఉంటారు. ఇక అపర్ణాదేవి అంటుంది, చూడు రాజ్, నిన్న కావ్యతో నువ్వన్న మాటలకి నేను చాలా బాధపడుతున్నాను. కావ్యకి నువ్వు విడాకులు ఇస్తావా అని అంటుంది. మమ్మీ, నేనన్న మాటలే నీకు గుర్తుకున్నాయి కానీ తను చెప్పిన సమాధానం నీకు గుర్తులేదా? ఇంకొక విషయం మమ్మీ, నీ అంతట నువ్వు తన్ని రమ్మన్నా తను పొగరుతో రానని చెప్పింది. అంటే అర్థమేంటి? తనకి ఈ ఇంటి కోసం అలాగే నీ కోసం నా కోసం అవసరం లేదు. అలాంటి కళావతి గురించి ఎక్కువగా ఆలోచించద్దు. ఒకటి మాత్రం నిజం, రాజ్ సంతోషంగా ఉంటే మమ్మీ సంతోషంగా ఉంటుంది. అందుకే నేను కళావతికి విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను. ఇంట్లో అందరూ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నాకు మనశ్శాంతి కావాలి అంటే కళావతికి విడాకులు ఇవ్వాలి అని అంటారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఉలిక్కి పడతారు. అమ్మయ్య, రాజ్ గుడికి వెళ్ళి ఏదో ఏదో ఘనకార్యంలాగా ఏదో భార్యని అతుకు తీసుకొచ్చి తీసుకొస్తాడనుకున్నాను. ఓ గుడిలో పెద్ద గొడవే అయ్యిందనమాట. ఇక కావ్యని శాశ్వతంగా దూరం చేసుకోవాలని విడాకులు ఇస్తాడన్నమాట. చాలా సంతోషకరమైన వార్త అని అనుకుంటుంది రుద్రాణి. అంటే రాజ్, కావ్యది తప్పు లేదని తెలిస్తే అప్పుడేం చేస్తావు అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, తప్పు చేసే అవకాశం ఖచ్చితంగా ఉంది మమ్మీ. తను నన్ను దెబ్బతీయాలనుకుంది, మన కంపెనీని దెబ్బతీయాలనుకుంది. ఇంకా తన మాటల్ని నువ్వు నమ్ముతూ ఉంటే మన కుటుంబం మనకు కాకుండా పోతుంది. మమ్మీ, నీ ఆరోగ్యం బాగోలేదు, ఇంకా నిన్ను ఇబ్బంది పెట్టలేను. ఒకటి మాత్రం నిజం, కళావతి తన్ను ఏమి అన్నా అనకపోయినా ఇంటి నుండి బయటికి వెళ్ళింది. కనీసం తను రావాలని కూడా అనుకోవటం లేదు. అలాంటప్పుడు తన గురించి నేను ఎందుకు ఆలోచిస్తాను? అందుకే నేను తనకి విడాకులిచ్చి తనని కూడా రిలీఫ్ చేసి నేను రిలీఫ్ అవుతాను. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే రాజ్ మనసులో నుండి కళావతి అనే పేరే చెరిగిపోయింది. మీరందరూ తన్ని ఇంటి కోడలిగా అనుకున్నా నేను మాత్రం భార్యగా అనుకోవటం లేదు. అది మీకు చెప్తే ఇప్పటి నుండే ప్రిపేర్ అవుతారని అనుకుంటున్నాను అని చెప్పి రాజ్ ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా ఇక కావ్య బాధపడుతూ ఉంటుంది. కృష్ణమూర్తి వస్తారు. అమ్మ కావ్య, మధ్యాహ్నం భోజనం చేయలేదు, ఇప్పుడు కూడా భోజనం చేయలేదు. నీ మనసులో చాలా బాధ ఉంది, కానీ ఆ బాధని తీర్చలేకపోతున్నాను అని అంటారు. నాన్న, అదేమీ లేదు. నా భర్త నన్ను అర్థం చేసుకోకపోయినా ఆ ఇల్లు ఆయన బాగా ఉండాలనుకుంటాను. కానీ ఆయనకక్కడ ప్రమాదం ఏర్పడుతుంది. కానీ నేను ఇంటికి వెళ్ళలేను. అలాగని అనగానే ఆఫీస్కి వెళ్ళొచ్చు కదమ్మా అని అంటారు. నాన్న, నన్ను ఉద్యోగంలో ఆయన పెట్టుకుంటారా అని అంటుంది. చూడమ్మా, నువ్వు కోపంతో అత్తవారింటి నుండి బయటికి వచ్చావు. నీకు తెలియకుండానే ఆ అనామిక కంపెనీకి డిజైన్స్ వేశావు. ఇప్పుడు నీ భర్త కంపెనీలోనే నువ్వు ఉద్యోగం సంపాదించుకో. తన గురించి నీకు తెలుసు కాబట్టి నువ్వు ఏ తప్పు చేయలేదని ఖచ్చితంగా అల్లుడు గారు తెలిసే అవకాశం ఉంటుంది. నువ్వేంటి అన్నది క్లియర్గా అర్థమవుతుంది అని అంటారు. నాన్న, కానీ అక్కడ ఏ ఉద్యోగాలు ఉన్నాయో తెలియదు కదా అని అంటుంది. చూడమ్మా, మనసుంటే మార్గం ఉంటుంది. శృతి అనే అమ్మాయి ఉంది కదా, తన గురించి నీకు తెలుసు కదా. ఒకవేళ నువ్వు ఉద్యోగంలో చేరాలంటే తనకి ఫోన్ చేయి. ఏదైనా అక్కడ ఉద్యోగం ఖాళీ ఉంటే నువ్వు అప్లికేషన్ ఇవ్వు, ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి చేరతావు. అల్లుడు గారికి దగ్గరుంటే అల్లుడు గారిని కాపాడడమే కాదు, నీవాడు అల్లుడు గారు అవుతారు. ఎందుకంటే నా కూతురు ఇంట్లో ఉండడం నాకు నచ్చటం లేదు అని అంటారు కృష్ణమూర్తి. ఇక కావ్య వాళ్ళ నాన్న మాటలకి, అవును నేను ఆఫీస్కి వెళ్తే ఖచ్చితంగా నేనేంటి అన్నది ఆయనకి తెలుస్తుంది. ఆ అనామిక రుద్రాని వేసిన ప్లాన్లో నన్ను ఇరికించారని నేను చెప్తాను.
ఇక నన్ను క్షమించడం క్షమించకపోవడం ఆయన ఇష్టం అని మనసులో అనుకుంటుంది కావ్య. ఇంతలో కావ్యకి కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటాయి. కనకం వచ్చి పట్టుకుంటుంది. అమ్మా, ఈ మధ్య ఎందుకో నీరసంగా అనిపిస్తుంది, కళ్ళు తిరుగుతున్నాయి, అలాగే వాంతి వచ్చినట్టు అనిపిస్తుంది అనగానే, ఏంటే కావ్య ఈ మాట ఇంత చిన్నగా చెప్తున్నావు, వామిటింగ్స్ ఎందుకొస్తాయో తెలుసా అనగానే, ఎందుకొస్తాయమ్మా, కళ్ళు తిరిగి సరిగా తినకపోతే వస్తాయి అనగానే, అంతేగాని నువ్వు కడుపుతో ఉన్నావన్నా అనుమానం రాదా అనగానే, అమ్మా నేను కడుపుతో ఉండడమేంటి అని చెప్పి అంటుంది. చూడు కావ్య, వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, నువ్వు సరిగా అన్నం తినటం లేదు, పైగా కళ్ళు తిరుగుతున్నాయి అంటున్నావు, అలాగే వాంతులు కూడా చేసుకుంటున్నావు. అందుకే మనకి దగ్గరలో ఉన్న డాక్టర్కి ఫోన్ చేశాను, వచ్చి పరీక్ష చేస్తారు. చూడమ్మా, ఆ దేవుడు అల్లుడు గారిని నిన్ను దూరం చేయాలని ఎంతమంది అనుకున్నా ఆ దేవుడు నీ కడుపులో ఆ ఇంటి వారసుణ్ణి పెట్టాడేమో, ఎవరికి తెలుసు అనగానే, అమ్మా నువ్వు చెప్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది, కానీ నా భర్త నాకు విడాకులు ఇస్తాను అంటున్నాడు. నేను నిజంగా ఇప్పుడు ప్రెగ్నెంట్నైతే నా భర్త నన్ను తీసుకెళ్తాడా అని అంటుంది. నువ్వేం తప్పు చేశావే, ఖచ్చితంగా నువ్వు కడుపుతో ఉంటే నీ భర్త నిన్ను ఏనుగుపై అంబ తీసుకెళ్ళి అంబరాన్నంటిన సంబరం చేస్తాడు. దుగ్గిరాలేంటి వారసుడు పుడతాడు కాబట్టి ఆ ఇంట్లో అందరూ సంబరాలు చేసుకుంటారు. కానీ ఆ వార్త డాక్టర్ చెప్పాలి కదా అని అంటుంది. ఇంతలో డాక్టర్ వస్తారు. కావ్యని పరీక్షించి, కనకం నువ్వు చెప్పినట్టే మీ అమ్మాయి తల్లి కాబోతుంది, ఇప్పటి నుండి జాగ్రత్తగా చూసుకో, అలాగే పెద్దింటి కోడలు కదా, ఇవన్నీ చెప్పక్కర్లేదు, వాళ్ళే డాక్టర్ని పెట్టుకుంటారు. చూడు కావ్య, మా బస్తీలో నువ్వు మంచి పిల్లవని తెలుసు, అందుకే నీ మంచి కోరి చెప్తున్నాను. నువ్వు టైంకి భోజనం చేసి ట్యాబ్లెట్లు వేసుకో, అలాగే వామిటింగ్స్ వచ్చినప్పుడు ఈ ట్యాబ్లెట్ వేసుకో అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోవడంతో కావ్య, కనకం, కృష్ణమూర్తి సంతోషపడతారు. అయ్యా, ఈ వార్త మన ఇద్దరం వెళ్ళి దుగ్గిరాల ఇంటికి వెళ్ళి చెప్దాము, వాళ్ళ అత్తగారు రాజ్ అందరూ వచ్చి కావ్యని తీసుకుని వెళ్తారు అనగానే ఇంతలో పోస్ట్ పోస్ట్ అని చెప్పి పోస్ట్ వస్తుంది. ఇక కనకం పరుగు పరుగున వచ్చి పోస్ట్ తీసుకుంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. అది విడాకుల పత్రం. ఇక మూడు నెలల్లో కావ్యకి రాజ్కి విడాకులు కోరాలని చెప్పి రాజ్ పిటిషన్ వేస్తారు. ఇక ఆ లెటరే వచ్చేపాటికి ఒక్కసారిగా కావ్య కుప్పకూలుతుంది. అమ్మ కావ్య, నీ భర్త నీకు విడాకులు ఇవ్వడం ఏంటమ్మా, ఇప్పుడే నువ్వు తల్లివవుతున్నావన్న సంతోషంలో ఉన్నాము అని చెప్పి అంటుంది. అమ్మా, నా భర్త నాకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నాడు, ఇప్పుడు నేను ప్రెగ్నెంట్గా ఉన్నా తనకి అవసరం లేదు అని అంటుంది. అలా అనద్దమ్మా, అల్లుడు గారి గురించి మాకు పూర్తిగా తెలుసు, నువ్వు బాధపడద్దు, ఇప్పుడే దుగ్గిరాల ఇంటికి వెళ్తాము, నువ్వు కడుపుతో ఉన్నావని చెప్తాము అని చెప్పి, అయ్యా ఇంకా ఇక్కడే ఉంటావేంటి, కావ్య జాగ్రత్త అని చెప్పి కనకం కృష్ణమూర్తి దుగ్గిరాల ఇంటికి వస్తారు. ఇక దుగ్గిరాల వారంతా అలాగే కనకం కృష్ణమూర్తిని చూస్తారు. ఇంతలో రుద్రాని, ఏంటమ్మా కూతురు తప్పు చేసింది, తల్లేమో సరిదిద్దాలని వచ్చారా, మీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా, నీ కూతురు మా ఇంటి పరువును తీసేసింది, రాజ్ పరువును తీసింది, ఇంకా తన్ని ఇంటి కోడలిగా అంగీకరించాలంటే ఇక్కడెవరు ఏమీ అనుకోవటం లేదు అనగానే, రుద్రాని ఆపు, కావ్య వాళ్ళ కూతురు, దుగ్గిరాల ఇంటి కోడలు, మేము మాట్లాడుకొని అవసరమైన విషయాలు నువ్వు చెప్పడానికి ఇక్కడ నోరు తెరవకూడదు అనగానే, ఏంటొదినా నువ్విలా మాట్లాడతావు, కనకం అలాగే ఆయన వచ్చింది కావిని తీసుకురావడానికే అనగానే, చూడు రుద్రాని నువ్వు నోరు మూసుకొని ఉండు, కనకం ఏంటిలా వచ్చావు అనగానే, అమ్మా సంతోషకరమైన వార్త, దుగ్గిరాల ఇంట వారసుడు పుట్టబోతున్నాడు, నా కూతురు కడుపుతో ఉందమ్మా, మీ కోడలు కడుపుతో ఉంది అని అంటుంది కనకం. ఒక్కసారిగా అపర్ణాదేవి సంతోషంతో ఇక కనకం దగ్గరికి వస్తుంది. కనకం ఏం చెప్తున్నావు అనగానే, అవునమ్మా ఇప్పుడే డాక్టర్ పరీక్ష చేసి కావ్య కడుపుతో ఉందని చెప్పారు. ఆ భగవంతుడు వాళ్ళిద్దరినీ కలపాలని ఇలా మీ ఇంటి వారసుణ్ణి కావ్య కడుపులో వేశాడు, ఆ విషయం చెప్పడానికి వచ్చాము అని అంటుంది. రుద్రాని ఒక్కసారిగా ఆ విషయం విని షాక్ అయిపోతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.